టైం ఎనిమిది ఎనిమిదిన్నర అవుతా ఉన్న బండ్లు మాత్రం ఇంకా అన్లోడింగ్ కాలేదు. ఎందుకంటే చాలా బండ్లు వచ్చినాయి. ఇవాళ అపరాల మార్కెట్లో అయితే దిగుమతి చేయడం జరిగింది. ఆ మార్కెట్లో ఇక కాటాలు కానీ ఉన్నవి పెద్ద మార్కెట్లో, అలాగే తోలుడు తోలకాలు కాక అలాగే ఉన్నవి. సో మనం అపరాల మార్కెట్కి వెళ్ళి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఈరోజు తేదీ మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఐదు అండి.
మార్కెట్ ఫుల్
సో ఇవంతా ఏసీకి పోతాయా మరి అమ్మడానికి పోతాయా అనేది తెలుసుకుందాము. సో ఓవరాల్గా మార్కెట్లో సరుకు అయితే ఇవాళ భారీగానే రావడం జరిగింది.
గట్టి మాట్లాడు.
బోనకల్ మండలమా? ఏం తీసుకొచ్చారు? మిర్చి. ఎన్ని బస్తాలు? యాభై రెండు. ఎట్లా పోయింది?
పన్నెండు పది.
పన్నెండు వేలకు అమ్ముతారు.
ఏది లాట్ ఏది? మరి మిరపకాయలు
పన్నెండు వేలు ఇయేనా? పన్నెండు వేలు. ఫస్ట్ కోత సెకండ్ కోత?
సెకండ్ కోత.
సెకండ్ కోత పన్నెండు వేలు ఇచ్చినావా మరి?
ఇలా
నేను ఏసీలో పెడుతున్నావా అమ్ముతున్నావా?
చూద్దాం కాసేపు.
సో ఓవరాల్గా మార్కెట్ అయితే టోటల్ నిండింది అన్నమాట ఈరోజు అయితే. తమ్ముడు రైతామా? ఏంది ఏమైంది చెప్పరా, నీ బాధ ఏందో మాట్లాడడానికి ఏమైతే. ఏ ఊరు?
కొప్పల నర్సపురం.
అప్పల నర్సాపురం. ఏంది ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
డెబ్బై నాలుగు
డెబ్బై నాలుగా. ఎట్లయింది?
రాలా రేటు.
ఏయ్ బస్సాలు ఏయ్ ఇయ్యా
ఇక కాలే. ఈయన ఎన్నో కోత అది?
ఫస్ట్ కాదు.
ఫస్ట్ కోత. ఇంకా కాలే. అసలు ఎంతకు అడిగిర్రు అసలు మ్యాక్సిమం
అడిగారు అసలు?
మ్యాక్సిమం పదమూడు వేల నాలుగు వందలు.
అడిగిర్రా? మరి ఇస్తున్నావా?
షేటు ఇలా
ఇంకేం ఇంకేమైనా వస్తుందని చూస్తుర్రా పెచ్చు? ఓకే. ఇవాళ ఎంత అయింది జెండా?
జెండా పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు అయింది. ఎన్ని ఎకరాలు అది?
అది రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. ఎట్లా వస్తుంది దిగుబడి?
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై లోపు.
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వస్తుందా? ఓకే. ఏ ఊరు మీది?
మస్తు
సింగరాయపాలెం. మీరు ఎన్ని ఎకరాలు వేసారండి?
నేను రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. ఎట్లుంది?
అత్తనాలు అత్తనాలు
ఇరవై లెక్క వస్తుంది, ఇరవై పాతి క్వింటాలు లెక్క.
ఇరవై పాతికి వస్తుందా?
అత్తనాలు.
ఎంత పడ్డది?
కాళ్ళ బేరం.
ఇక కాలేదా?
ఇవన్నీ
నమస్తే బ్రదర్, మీ పేరు?
సార్ సల్ల సంతోష్. సల్ల సంతోష్, నడికూడ, నల్గొండ డిస్టిక్, గుర్రంపూడి మండలం.
ఏ ఊరు? నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చారు. ఎన్ని ఎకరాలు వేసారు?
రెండున్నర
గుర్రపూడి మండలం. నేను వచ్చాను అక్కడికి, గుర్తుందా మీ మండలానికి?
నువ్వు వస్తూనే ఉంటావు.
జానకి ఫీల్డ్ ఇప్పుడు గుర్తుందా? ఓకే. ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారన్నారు?
రెండున్నర
రెండున్నర. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
నూట ఇరవై ఐదు తెచ్చిన.
నూట ఇరవై ఐదు. ఎన్నో కోత అది?
ఫస్ట్ కోత
ఫస్ట్ కోత. ఎట్లా వస్తుంది దిగుబడి ఎకరానికి?
ముప్పై వస్తుంది.
ముప్పై వస్తుందా? మిగిలి మీ మీదే వస్తుందా? అందరిది అలాగే వస్తుంది మీ ఏరియాలో?
మాది ఒక నాలుగు ఎకరాలు వేసిన అట్నే వస్తుంది.
మీదే అట్లా వస్తుంది. ఎట్లయింది రేటు?
రేటు ఇంకా కాలేదు.
ఇంకా కాలేదా? ఏ ఊరు బాబాయ్?
మరి అక్కడ బోర్డు
బోర్డు ఎర్ర బోడా?
మీరు చూసి మాట్లాడు కొంచెం.
గుండాలకి
గుండాలకి వెళ్ళి. ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారు మిరప తోట?
ఎకరమే వేసా.
ఆ?
ఎకరం వేసా.
ఎకరము ఏ- ఎన్ని బస్తాలు వచ్చినాయి?
నలభై ఐదు వచ్చాయి.
మొదటి కోత
ఇంకా మొదటి చివరి ఇంకా కాలేదు.
ఎట్లా పోయింది? ఇంకా కాలేదా? సో హాయ్ అండి, కొంతమంది రైతుతో మాట్లాడి తెలుసుకుందాము, మరి కొంతమంది రైతుతో మాట్లాడి తెలుసుకుందాము. వీడియో లెంత్ అయినా కూడా ఒకసారి కొంచెం చూడండి. కేవలము మనకు రాష్ట్ర ప్రభుత్వమే కానివచ్చు, కేంద్ర ప్రభుత్వమే కానివచ్చు, కొంచెం మద్దతు ధర అనేది కావాలని చెప్పి రైతులు అయితే అనుకోవడం జరుగుతుంది. కాబట్టి సో ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకున్నా కూడా ఆ, మాకైతే ఈ ధర ఎక్కువగా పన్నెండు వేల నుంచి పదమూడు వేల రూపాయలు, కొంచెం క్వాలిటీ బాగుంటే సెలెక్టెడ్ క్వాలిటీ ఉంటే పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. కాబట్టి మరింత దిగజారే పరిస్థితులు అయితే కనిపించడం జరుగుతుంది మిర్చి మార్కెట్లో అయితే ధరలు అయితే. సో రైతులు ఎవరు కూడా తమ యొక్క మిర్చి పంట ఎలా ఉంది ఏందనేది, దిగుబడి పెరిగినా కూడా నమస్తే బ్రదర్, దిగుబడి పెరిగినా కూడా మనకు మిర్చి రేట్ అనేది లేకపోవడం వలన కూలీల మంద కూడా రావట్లేదు.
అడ్లు
మా యొక్క బాధలు ఎవరికి చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని చెప్పి ప్రతి రైతులు బాధపడతా ఉన్నారు. సెలెక్టెడ్ క్వాలిటీలే పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక తేజాలు ఇక బెస్ట్ అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, ఇంతకు మించి లేదు. సో క్వాలిటీలు అంత హెవీ క్వాలిటీస్ అయితే లేవు, మొత్తం కొంచెం స్మాల్ సైజెస్ అండ్ కలర్ కూడా అంత పెద్ద కలర్ లేవు.
ముడతలు.
సో ఇలా మార్కెట్ మొత్తం చూసినా కూడా ఇలా ముడతలు రావడం ఇలా చేయడం జరుగుతుంది. కాబట్టి క్వాలిటీస్ లేకపోవడం వలన కూడా రేట్ అనేది కొంచెం డిక్రీజ్లో అవ్వచ్చు అని చెప్పి అనుకోవచ్చు అనమాట. సో తేజాలు తాలు ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు లాల్ కట్లు. అలాగే మనకు మార్కెట్ ఓవరాల్గా ఇవాళ ఆ, పెద్ద మార్కెట్ అయితే నిన్న కాటలు కానీ కొన్ని ఉన్నవి, అలాగే దిగుమతులు కానీ కొన్ని ఉన్నవి. కాబట్టి ఇవాళ అపరాల మార్కెట్లో అయితే మిర్చి అయితే ఇక్కడ దిగుమతి దిగుమతి ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. సో ఇవాళ దరిదాపులు ఎంత ఉండొచ్చు అండి సరుకు? ఇవాళ ఎనభై వేలు ఉండొచ్చా? డెబ్బై ఎనభై వేలు అయితే ఇవాళ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. అలాగే బయట ఆ, బండ్లు కూడా లైన్లో వేచి ఉండడం జరిగింది, దింపడానికి ప్లేస్ లేదు. ఆ, చాలామంది రైతులు కూడా ఏసీలలో పెట్టుకుందాం అనుకున్నా కూడా మా కూలీల ఖర్చులు లేవు, అది లేవు, ఇది లేవు అని చెప్పి అనుకుంటా ఉన్నారు. సో ఇలా పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి మీరేమూరండి?
మాది నాగర్కర్నూలు.
నాగేంద్ర సాగం నుంచి వచ్చారా? మనం తెలుసా? ఆ, అన్న, మనం తెలుసా?
తెలుసమ్మా.
తెలుసా? వీడియో వీడియో చూస్తారా? ఓకే, ఎన్ని తీసుకొచ్చారు?
బాబాయ్ నలభై ఐదు.
బాయ్.
నూట నూట నలభై
నలభై ఐదు ఏం పేరే? నూట నలభై నూట నలభై రెండు బస్తాలు, యాభై కిలోలు.
యాభై క్వింటాలు. ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలు. మమ్మల్ని చెప్తాం.
హాయ్.
యాభై ఎకరాలు. యాభై ఎకరాలు.
ఏముందిలే, బాగానే ఉంది అది.
రెండు ఎకరాలు వేసి
One six
ఎట్లా వస్తుంది దిగుబడి? అయితే దిగుబడి బాగుంది. ఏ రేటు పోయింది?
రాలేదు రావట్లేదు.
ఇంకా రేటు కాలేదా? ఇప్పుడు అయితేనే మార్కెట్ మొత్తం అసలు మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
అసలు బాగానే మందంగా ఉందన్న బాగా.
కూలోళ్ళ మందం వస్తారా? బాగా మందంగా ఉంది. మీరు అనుకున్న రేటు గ్రహించలేకపోతున్నారు.
అసలు రాయిస్తలేదు.
మీరు మీరు చెప్పింది ప్రతిదీ ఫాలో అవుతామన్నా
ప్రతిదీ ఫాలో అయ్యారా? మందులు మనం చెప్తే వాడారా? మందులు కానీ ఇవన్నీ కూడా. మీ రైతు అండి?
నేను ఏం చెప్పలేదు.
ఎవరండి మంది?
హైదర్ సాయిపేట, తిరుమలాయపాలెం అన్న.
హైదర్ సాహెబేట, తిరుమలాయపాలెం మండలమా?
తిరుమల ప్యామ్.
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
నేను ఇవాళ ఒక నూట పది నూట పది బస్తాలు,
నూట పది. ఎన్ని ఎకరాలు?
మూడు ఎకరాలు,
మూడు ఎకరాలది. ఎట్లా వస్తుంది దిగుబడి?
పదిహేను నుంచి ఇరవై.
పదిహేను నుంచి ఇరవై మధ్యలో వస్తుంది. ఎంత పడ్డది రేటు?
ఇవాళ రేటు ఇంక చెప్పలే, చేస్తున్నారు, ఇంకా కాలే.
ఇంకా కాలేదా? సో మార్కెట్ మీ బాధలు ఎలా ఉన్నవి? మ్యాక్సిమం ఏ రేట్ అయితే గిట్టుబాటు అవుతుంది మీకు?
ఈ రేట్ అయితే వేస్ట్ అండి.
ఈ రేట్ అయితే
ఈ రేట్ అయితే గిట్టుబాటే కాదు.
ఏ రేట్ అయితే మీకు గిట్టుబాటు అవుతుంది?
మ్యాక్సిమం పద్దెనిమిది ఇరవై ఐదు వేలు దాకా అయితే మాకు డైలీ కూలీ అయినా పడిద్ది రోజువారీ, లేకపోతే వేస్ట్ అసలు.
పద్దెనిమిది ఇరవై అయితే పూలను. ఆహా, ఇప్పుడు మీకేమైనా మిగులుతుందా?
ఈ రేట్లో మిగలదు మాకు.
మిగలదు.
ఎకరానికి యాభై వేలు లాసే.
యాభై వేలు లాస్ట్. ముందడికి వేస్తారా మిరపతో సాగు?
అసలు చేయాలంటే భయం అవుతుంది.
భయం అవుతుంది ఈ రేట్లో ఏం చేయాలి ఏంది అనేది.
ఈ రేట్లో ఉంటే ఏం కలిసి వస్తుంది? ఏం రాదు.
ఏ రాదండి అసలు.
ఓకే
ఎన్ని ఎకరాలు వేసిన?
నేను ఒక మూడు నుంచి నాలుగు గుంటలే.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చా?
సార్ నమస్తే అన్న, నేను గుర్తుపట్టలేకపోయానా? రామకృష్ణ అన్న కదా? అచ్చవాయి అచ్చవాయి కదా.
డబల్ వస్తుంది.
ఓకే, ఎన్ని ఎకరాలు మిరప తోట వేసారు? రెండు ఎకరాలు. ఏ వెరైటీ అది?
జానకి వన్
జానకి వన్ అండి. కంపెనీ మేఘన వాళ్ళదే.
మేఘనా
మనం చెప్తేనే వేసుకున్నారు అది.
మంది పర్వాలేదన్న, పది లక్షలు
ఎట్లా వస్తుంది దిగుబడి? పాతిక లెక్క వస్తుందా ఇప్పుడు వరకు అయితే? ఇంకేమైనా వస్తుందా?
వస్తుంది. మొత్తం యాభై రెండు ఎకరాలు.
రెండు ఎకరాలకి మొత్తం కలిపి ఒక యాభై యాభై ఐదు వస్తుంది టోటల్ కలిపి. ఎట్లా పోయింది వాళ్ళ రేటు?
పదమూడు మూడు వందలు అడిగారన్న.
పదమూడు వేల మూడు వందలకు అడిగారు. ఇచ్చారా మరి? ఇవ్వలే. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? యాభై తొమ్మిది. మొదట్లో మీరు జర్మినేషన్ కాలే ఇది అని చెప్పి అన్నారు కదా.
జర్మనీ మీ పక్కన వేరే సీటు పెడితే అదో వచ్చింది, ఇదేమో రెండు రోజులు లేటుగా వచ్చింది. తర్వాత చెప్పిన అప్పుడు ఫోన్ చేసి అన్న మొలిసిందన్న,
మంచిది. ఇప్పుడు ఎలా ఉంది ఆ వెరైటీ మీకు?
బాగుందన్న, ఈసారి కూడా అదే తీసుకుంటా.
బుక్ చేసిరా?
మీరు నేను బుక్ చేసింది మీరే నాకు, నేను బుక్ చేస్తామంటే మీకు ఫోన్ చేయటం
ఓకే
Janaki one one nine గురించి.
ముందు మీ దగ్గరే తీసుకుని పోయింది. ఈసారికి ఏదో కొత్తగా వచ్చింది కదన్న, కలికి వన్ ఎయిట్ వన్ ఎయిట్ అదను జానకి వన్ వన్ నైన్ రెండు తీసుకుంటా, మళ్ళీ రెండు తీసుకుంటా, రెండు ఎకరాలు.
అదే కలికి ఈ రెండు వేస్తున్నా. ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
మేఘన కలిగాను.
మేఘన కలికి మీకు తెలుసా? ఎలా ఎలా తెలుసు?
జానకి వన్ వన్ నైన్ వేసినాం అన్న.
మీరు వేసారా? మీదే ఊరు?
మరి గర్నెకుంట, నాగార్జున సాగర్ నియోజకవర్గం.
నాగార్జున సాగర్. కలికి వేస్తున్నారు ఈసారి?
వేస్తాం ఈసారి.
వేస్తారా?
జానకి వన్ వన్ నైన్ వేస్తే మంచిగానే కాసింది.
ఎట్లా వచ్చింది కూడా?
ఒక ఇరవై దాకా వచ్చిందన్న.
ఇరవై దాకా వచ్చింది ఇప్పటి వరకు అయితేనా?
ఇరవై ఇరవై రెండు.
ఇంకో ఇంకొస్తుందా?
ఇంకొకసారి కటింగ్ ఉందన్న మళ్ళీ.
అంటే ఎట్లా ఎట్లా వస్తుంది? ముప్పై వస్తుందా?
ఇంకొక ముప్పై లోపు అంతే.
ముప్పై వస్తుందా?
ఒక కష్టం ఒక ఇరవై ఎనిమిది అట్లా అట్లా వరకు అయితే రావచ్చు.
ఇరవై ఎనిమిది అట్లా అయితే వస్తుంది. జానకి వెరైటీ. ఎన్ని ఎకరా?
జానకి వన్ వన్ నైన్ మేఘన కంపెనీ one one nine.
మేఘన కంపెనీ జానకి వన్ ఉన్నాయనా? Okay అన్నా, బాగుందా?
బాగుంది బాగుంది.
వేసుకోదగ్గ విత్తనము.
Khammam Khammam మొత్తం తిరిగినాం, షాప్ తిరిగినాం ఖమ్మంలో.
ఏది ఏది దేనికోసం?
జానకి వన్ వన్ నైన్ కోసం ప్రతి షాప్ తిరిగినాం. భాగ్యలక్ష్మి ఫర్టిలైజర్లో దొరికింది.
భాగ్యలక్ష్మి అంటే మదిరా? ఎక్కడది?
ఈయనే ఖమ్మంలోనే
ఖమ్మంలో భాగ్యలక్ష్మిలో దొరికిందా?
ఆ షాప్లో దొరికింది
ఆహా, అక్కడ తీసుకున్నారు. ఇక ఏ ఏడు వేస్తారా మరి? అదే ఏడు అదే వేస్తారా?
అన్న. ఆ ఏడు కూడా అదే వేస్తాం.
అదే వేస్తారు. Okay, thank you.
ఏదైనా వెరైటీ అయితే జానకి.